హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి మీషోలో కొన్నాయండి. రీసెంట్గా ఏదో పండుగకు కొన్నా నేను, అప్పుడు వీడియో చేయలేదు, ఇప్పుడు చేస్తున్నా. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, క్రిస్టల్ గ్రీన్ కలర్ పూసలు. లాకెట్ అయితే సూపర్ అండి. ఈ పూస దీనికైతే ఈ లాకెట్దే హైలైట్ అన్నమాట. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చినాయి రెండు. ఎలా ఉన్నాయి టోటల్? ఇవి సింపుల్గా ఇవి ఒకటి వేసుకున్నా బాగుంటుంది. ఇవి మా పాపకి వేసానండి నేను. సైడ్ పిక్ కూడా ఇస్తాను మా పాపది, దీని కోడు. ఓకేనా? మరొకటి చూపిస్తా. ఇవైతే గోల్డ్ ఉంటాయి కదండి మనకు ఓన్లీ, వాటి మీద ఇది ఒక్కటి వేసుకున్న లుక్ బాగుంటుందండి. సింపుల్గా ఇది కూడా గోల్డ్ లాగానే అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది. ఇదైతే లైట్ వెయిట్, తక్కువ కాస్టే అండి ఇవన్నీ. ఏదైనా అకేషన్ అలా ఉన్నప్పుడు వేసుకోవచ్చు, సింపుల్ పార్టీస్కి అలాగా. ఇదో మరొకటి చూడండి. దీని ఇయర్ రింగ్స్ మా పాప ఇరగ్గొట్టేసింది, అవి నేను పడేసాను. ఇవి మాత్రం ఇలా ఉంది చూడండి. ఇవి గుత్తుగా ఇచ్చారు కదా, బాగా అనిపిస్తుంది. దీని ఇయర్ రింగ్స్ కూడా బాగుండే అండి, ఆమె ఆడుకుంటూ ఇరగ్గొట్టేసింది. దీని పిక్ సైడ్ ఇస్తాను, కోడ్ కూడా ఇస్తాను సైడ్ చూడండి. ఇంకొకటి వచ్చేసి చిన్నపిల్లలకి బాగుంటాయండి ఇవి. రీసెంట్గానే ఇది కూడా కొన్నా నేను. ఇదైతే చౌకరు, మళ్ళీ పాపిడి బిళ్ళ, మళ్ళీ ఇయర్ రింగ్స్. ఎలా ఉంది? ఈ కాస్ట్లో ఓకే అండి, ఇది తక్కువే పడింది నాకు. మరొకటి ఇది మా పాప ఎవరో పెట్టుకుంటే అడిగింది అనేసి నేను మీషోలో తీసుకున్నా. ఇందులో రెండు ఉన్నాయండి, రెండు వచ్చినాయి. ఈ బీడ్స్ అంత క్వాలిటీ లేవులే కానీ సింపుల్గా ఇది ఎంత నాకు 120 ఏమో పడిందండి అప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ కాస్ట్ ఉన్నవే ఏమో. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి రెండు ఇయర్ రింగ్స్.
ఆ గ్రీన్ కన్నా ఈ రెడ్ బాగా అనిపిస్తుంది కలరు. ఇది చూడండి, ఇవి రెండు సెట్ వచ్చేసి నాకు 120 130 పడిందండి. సైడ్ ఇస్తా నేను. ఇలా గ్రీన్ రెడ్ పింక్స్ ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతాయి అన్నీ. రెండు తక్కువ కాస్టే కదా మళ్ళీ. ఇంకొకటి వచ్చేసి ఇది నేను తీసుకొని 1.5 ఇయర్ 2 ఇయర్స్ అవుతుందండి మా పాప కోసం. ఆల్మోస్ట్ ఇవన్నీ నేను మా పాప కోసమే తీసుకుంటా. ఆమె ఎక్కువ వేసుకొని అటు ఇటు ఆడుతుంటుంది, ఇరగ్గొట్టేస్తుంటుంది, నేను మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, చిన్న చిన్నగా. ఇలాంటి చిన్నగా ఉన్నాయంటే నాకు చాలా ఇష్టం అండి టాప్స్. ఇవి చిన్నగా ముద్దుగా ఉంటాయి ఇలా పెడితే, పూసలు వచ్చినాయి కదా, గ్రీన్ వైట్ కాంబినేషన్ కాబట్టి బాగా అనిపించింది. ఇంకొకటి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే కాలేజీ పిల్లలకైనా, లేడీస్కి, మన పెద్దవాళ్ళకైనా, చిన్నపిల్లలు అంటే 8-9 ఇయర్స్ అలాంటి వాళ్ళకైనా బాగుంటాయి. నాకైతే ఈ చాలా బాగా నచ్చినాయండి. చూడండి, మా పాపకి 2 సార్లు వేసాను నేను ఇప్పటికే. ఒకసారి వెనుక ఇది పోగొట్టేసింది, ఇది వేరేది పెట్టింది. అది మామూలుగా అయితే ఇలాంటిది వచ్చిండే, పోగొట్టింది, మళ్ళీ ఇలాంటిది వేయాల్సి వచ్చింది. ఇయర్ రింగ్స్ ఎంత ముద్దుగున్నాయి చూడండి, కింద అది పూసలాగా వచ్చింది కదా, బాగుంది. నా ఫేవరెట్ ఇదైతే ఈ ఇయర్ రింగ్స్. ఇంకొకటి వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. మనం అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా, చూడు బాగుంది కదా. ఇదే ఓన్లీ సింపుల్గా ఇది ఒకటైనా వేసుకోవచ్చండి. ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు గోల్డ్ అంటే మళ్ళీ భయం వేస్తుంది. ఎవరో ఎందుకండి, నేను ఒక్కదాన్ని వెళ్తుంటేనే ఆటో వాడు నా బ్యాగే కొట్టేసిండండి. అలాగా వెళ్ళినప్పుడు గోల్డ్ వేసుకోకుండా ఇట్లాంటివి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పాపిడి బిళ్ళ అండి. ఇది సైడ్ ఇట్లా వేసుకోవాలి. ఇది సైడ్ పిక్ ఇస్తాను, మీకు ఐడియా ఉంటుంది. ఇది చూడండి ఎలా. వీటిల్లో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా విలువైంది. ప్లీజ్ షేర్ చేయండి.